వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఎస్పీ బీఆర్ఎస్ కూటమి విజయం ఖాయమని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆశాభావం వ్యక్తం చేశారు. నాగర్ కర్నూలులోని సాయి గార్డెన్లో ఏర్పాటు చేసిన కాన్షీరాం 90వ జయంతి సభకు ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కేంద్రంలోని bjp తిరిగి మూడోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తోందని విమర్శించారు. modi పాలనలోని దేశంలోని సంపద అంతా కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేస్తున్నారని మండిపడ్డారు. congress, bjp పార్టీలు దోపిడీ పార్టీలని ఆరోపించారు. కేంద్రంలోని బడే భాయ్ modi అయితే రాష్ట్రంలో చోటా భాయ్ revanth reddy అని విమర్శించారు. bjp, congress పార్టీలు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు వ్యతిరేకంగా చట్టాలు రూపొందిస్తున్నాయని విమర్శించారు. పేద వర్గాల అభ్యున్నత లక్ష్యంగా బీఎస్పీ అధినేత్రి కుమారి మాయావతితో kcr చేతులు కలిపారని తెలిపారు. బీఎస్పీ బీఆర్ఎస్ కూటమి రాజ్యాంగాన్ని రక్షించే లౌకిక కూటమిగా అభివర్ణించారు. కుమారి మాయావతి ఆశీర్వాదంతో బీఆర్ఎస్, బీఎస్పీ nagarkurnool పార్లమెంటు బరిలో ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయనున్నట్లు ప్రకటించారు. తనను ఎంపీగా గెలిపిస్తే ఈ ప్రాంత సమస్యలపై పార్లమెంట్లో ప్రశ్నించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. nagarkurnool పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు బీఎస్పీకే ఓటేసి ఆశీర్వదించి భారీ మెజార్టీతో ఎంపీగా గెలిపించాలని ఆయన కోరారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, telangana ఉద్యమ పితామహుడు మరి శ్రీ kcr గారికి ఇద్దరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మరి ఈ telangana చరిత్రలో మొట్టమొదటిసారి బహుజన్ సమాజ్ పార్టీ, అదేవిధంగా భారత రాష్ట్ర సమితి రెండూ కలిసి ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి ఒక కూటమిగా పోరాటం చేయాలనుకున్నది. సో మరి ఆ గొప్ప కూటమిని, ఆ లౌకిక కూటమిని, రాజ్యాంగాన్ని రక్షించే కూటమిని ఈ telangana ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ దేశంలో మరి రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది, రాజ్యాంగం ఇచ్చిన హక్కులన్నీ కూడా ప్రమాదంలో ఉన్నాయి. మరి నరేంద్ర modi నాయకత్వంలో జరుగుతున్న కేంద్ర ప్రభుత్వం దేశాన్ని పూర్తిగా దోచుకున్నది. దేశంలో ఉండే ఆస్తిని, సంపదను అంతా కూడా కేవలం కార్పొరేట్లకు కట్టబెట్టింది. అదేవిధంగా మరి అడిగిన ప్రశ్నలు అడిగిన ప్రతి వాళ్ళని కూడా మరి ఈడీ, తర్వాత సిబిఐ, తర్వాత యూపా, రకరకాల కేసులు, రకరకాల ఒత్తిళ్ళు, అదేవిధంగా ఇంకెన్నో దుర్మార్గాలు చేస్తూ అందరి నోళ్లు మూపిస్తున్నాడు కేంద్రంలో నరేంద్ర modi. మరోవైపు మత సామరస్యం లేకుండా, మైనారిటీలకు హక్కులు లేకుండా, మరి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా సుఖంగా బతకకుండా, సంతోషంగా బతకకుండా మరి దేశంలో మరి మత కల్లోలాల కుట్ర చేస్తున్నది భారతీయ జనతా పార్టీ, అది కేంద్రంలో ఉన్నది. మరి అదేవిధంగా రాష్ట్రంలో మరి ఈ రాష్ట్రాన్ని మంచిగా పాలిస్తామని చెప్పి telangana ప్రజలందరి ఓట్లు దండుకొని రాత్రికి రాత్రే అధికారంలోకి వచ్చిన congress పార్టీ కూడా 6 గ్యారంటీలంటూ గారడీ చేస్తుంది తప్ప ఈ రాష్ట్రాన్ని మరి పాలించే సత్తా congress పార్టీకి లేదు.
ఆనాడు స్వాతంత్రానికి ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి చాలా చాలా బాధపడేలా చేసింది congress పార్టీ. అదేవిధంగా దేశంలో బీసీలకు వ్యతిరేకంగా, మైనారిటీలకు వ్యతిరేకంగా, ఎస్సీలకు వ్యతిరేకంగా, అగ్రవర్ణాలు ఉండే పేదలకు వ్యతిరేకంగా, ఈరోజు ఎస్టీలకు వ్యతిరేకంగా congress పార్టీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రెండు కూడా బడే బాయ్ చోటే బాయ్ లాగా కూడబలుక్కొని అలా దేశంలో అస్థిరత సృష్టిస్తూ ఉన్నారు, దోపిడీకి రాజమార్గాలు వేస్తూ ఉన్నారు. అందుకొరకే మరి రాబోయే రోజుల్లో telangana కు పొంచి ఉన్న పెను ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా రాజ్యాంగాన్ని దాని రక్షణను దృష్టిలో పెట్టుకొని, పేద వర్గాల అభ్యున్నతిని దృష్టిలో పెట్టుకొని మరి పెద్దలు kcr గారు, బహెన్జీ కుమారి మాయావతి గారు వారిద్దరు కూడా చేతులు కలిపారు. ఇంకా కాచుకోండి బిడ్డలారా, రాబోయే రోజుల్లో రాబోయేది బీఆర్ఎస్ మరియు బీఎస్పీ కూటమే విజయం సాధించబోతున్నది. మరి ఆ సందర్భంగానే మరి నాకు నాగర్ కర్నూల్ మరియు భారతీయ బహుజన్ సమాజ్ పార్టీకి telangana లో నాగర్ కర్నూలు నియోజకవర్గం మరియు హైదరాబాద్ నియోజకవర్గం కేటాయించడం జరిగింది. మిగతా నియోజకవర్గాలన్నీ కూడా మరి భారత రాష్ట్ర సమితికి కేటాయించడం జరిగింది. మరి ఇంత గొప్ప చరిత్రాత్మకమైన ఒప్పందాన్ని మరి ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. రాబోయే రోజుల్లో తప్పకుండా రెండు పార్టీలు కలిసి పనిచేస్తాయి, telangana ను తప్పకుండా అభివృద్ధి పదంలో తీసుకుపోతాయి. ఈ దోపిడీ congress, ఈ దోపిడీ బీజేపీల కబంధ హస్తాల నుండి telangana ను విముక్తి చేయబోతున్నాయి ఈ రెండు పార్టీలు కూడా. అదేవిధంగా మరి నాగర్ కర్నూల్ అభ్యర్థిగా నన్ను ప్రకటించిన బహెన్జీ కుమారి మాయావతి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలుపుతా ఉన్నా.